హలో ఎవ్రీవాన్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు మన రెసిపీ ఎంతో కమ్మన్ అయినటువంటి పెసరపప్పు జంతికలు చూపించబోతున్నానండి దీంట్లోకి ఎటువంటి శనగపిండి అన్నది కూడా వాడమనమాట ఎప్పుడూ చేసుకునే జంతికల ప్రాసెస్ కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ ప్రాసెస్ అనమాట ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ టేస్ట్ బాగుంటుంది అంతేకాదు ఆయిల్ కూడా పీల్చువన్నమాట ఇంకెందుకండి ఆలస్యం వీడియోలోకి వెళ్ళిపోదామా మరి ముందుగా ఒక కుక్కర్ కుక్కర్కి తీసుకుని దానిలోకి వన్ కప్ పెసరపప్పుని తీసుకుంటున్నానండి దీన్ని మంచినీళ్ళతో శుభ్రంగా ఒక రెండు సార్లు కడుక్కోవాలి ఇలా కడుక్కున్న తర్వాత మనం ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోనే రెండు కప్పుల నీళ్ళని పోసుకొని మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టి ఫ్లేమ్ అన్నది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చే అంతవరకు ఉడికించుకోవాలండి ఇలా ఉడికిన తర్వాత దీనిలోని ప్రజరంతా పోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి పెసరపప్పు అనేది ఎంత మెత్తగా ఉడికి కదా ఇలా ఉడికిన పెసరపప్పుని ఒక మిక్సీ జార్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి ఇలా మిక్సీ జార్ లోకి వేసుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ అండి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి ఈ టీ గ్లాస్ తోని నేను వాటర్ నది కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పెసరపప్పుని ఫైన్ పేస్ట్ గా చేసుకుంటున్నాను ఇలా ఫైన్ పేస్ట్ గా చేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా ఫైన్ పేస్ట్ గా అయ్యిందో కదా ఫైన్ పేస్ట్గా చేసుకున్నటువంటి పెసరపప్పు పిండిని పక్కన పెట్టుకుందామండి తర్వాత ఒక పెద్ద ప్లేట్లోకి జల్లిని పెట్టి తీసుకుందాము మనం ఏ కప్పుతో పెసరపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల బియ్యం పిండిని తీసుకొని జల్లించుకోవాలండి ఇలా జల్లించుకున్న తర్వాత దీనిలో చివరిన కొంచెం బియ్యం రబ్బలా వస్తుందనమాట ఆ రబ్బలను తీసేయాలి ఇలా తీసేయటం వల్ల జంతికలు అన్నవి చాలా గుల్లగా వస్తాయండి అంతేకాదు ఫ్రెండ్స్ మీరు ఎప్పుడు చేసినా కూడా ఇలా జంతికలు అన్నవి ఖచ్చితంగా జల్లించుకోండి అప్పుడే జంతికలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి అంతే అంతేకాదు ఫ్రెండ్స్ మీతో ఒక చిన్న టిప్ను షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి మనం జల్లించుకునేటప్పుడు బియ్య పిండి వేస్తూ ఉంటాం కదా ఆ పిండి అనేది మన ప్లేట్ చుట్టూరుగా పడిపోతుంది దాన్ని క్లీన్ చేయటం అలాంటిది కొంచెం మనకు టైం టేకింగ్ పని కదా అలా కాకుండా ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా జల్లించుకోండి ప్లేట్ చుట్టూరుగా కూడా పిండి అనేది పడదు చాలా చక్కగా పని అనేది చేసేసుకోవచ్చు అనమాట నేను అలా జల్లించుకున్న తర్వాత ఈ పిండిలోకి రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేస్తున్నాను తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు వన్ టేబుల్ స్పూన్ నువ్వులను యాడ్ చేస్తున్నానండి ఇక్కడ నువ్వులన్నవి క్వాంటిటీ పెంచుకోవచ్చు అంతేకాదు ఫ్రెండ్స్ వామును జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు నేను మాత్రం నువ్వులు యాడ్ చేస్తున్నాను ఇలా వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలుపుకోవాలి అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా కలుపుకున్న తర్వాత దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ లేదా రూమ్ టెంపరేచర్లో ఉన్నటువంటి వన్ టేబుల్ స్పూన్ బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు అండి నేనైతే ఇక్కడ ఆయిలే యాడ్ చేస్తున్నాను ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ పిండి ఆయిల్ అన్నీ చక్కగా కలిసేటట్టు కలుపుకోవాలి ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పెసర పిండి పేస్ట్ ఉంది కదండి దాన్ని కూడా దీనిలోకి యాడ్ చేసుకొని చక్కగా ఈ పిండి అండ్ బియ్య పిండి రెండు కలిసేటట్టు కలుపుకోవాలండి అంతేకాదు ఫ్రెండ్స్ ఇక్కడ వాటర్ అన్నది అవసరం ఉండదు చాలా మటుకు ఈ రెండు చక్క చక్కగా కలిసిపోతాయి ఇన్ కేస్ కావాలి అనుకుంటే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మాత్రమే కలుపుకోండి నేనైతే అలా కలుపుకున్నప్పుడు నాకైతే ఇక్కడ వన్ టీ స్పూన్ వాటర్ అయితే సరిపోయిందనమాట ఎక్కువ వాటర్ అన్నది అవసరపడలేదు ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి ఇలా సాఫ్ట్ గా ఉండాలన్నమాట మరీ గట్టిగా ఉన్నాను మరీ సాఫ్ట్ గా ఉన్నాను అనుకోండి మన జంతికలు చేసుకునేటప్పుడు ఆయిల్ పీల్చొస్తుంది అనమాట ఇలా పర్ఫెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి ఇలా రెడీ అయిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి జంతికల మావులు ఈ మాములు నేను ఈ హోల్సినటువంటిది తీసుకున్నాను అనమాట బిళ్ళ దీనికి తీసుకున్న తర్వాత ఈ చుట్టూరు చుట్టూరుగాను లోపల కొంచెం ఆయిల్ అనేది రాసుకోవాలండి ఇది మొదటి వాయి రాసుకుంటే సరిపోతుంది ప్రతి వారికి రాసుకోకర్లేదు జంతికల మాల్ లోపల ఆయిల్ అనేది అప్లై చేసిన తర్వాత జంతికల లోకి సరిపడా అంత జంతికల పిండిని పెట్టుకోవాలని పిండిని పెట్టుకుని క్యాప్ అనేది క్లోజ్ చేసుకోండి ఇలా క్లోజ్ చేసుకుని జంతికలను రెడీ చేసుకోవచ్చండి అంతేకాదు ఫ్రెండ్స్ ఇలా మాల్లోకి పిండి అనేది సెట్ చేసుకున్న తర్వాత జంతికల పిండి మీద బెడ్ క్లాత్ కానీ లేదా ఏదైనా ప్లేట్ అయినా పెట్టుకోండి ఈ రెండు పెట్టుకోలేదనుకోండి అనుకోండి చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది పీల్చేస్తుంది అనమాట నేను అయితే ఇక్కడ ప్లేట్ని పెట్టుకుంటున్నాను ఇలా జంతికల లోకి మనం పిండిని ఫిలప్ చేసుకున్నాం కదండి తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిలోకి కొంచెం ఆయిల్ అన్నది ఆ ప్లేట్కి అప్లై చేసి ఇక్కడ వీడియోలో చూడండి నేను జంతికలు అన్నవి ఎలా పెడుతున్నానో ఇలా చక్కగా పెట్టుకున్నారనుకోండి జంతికలు వేసుకోవడానికి ఈజీ అయిపోతుంది ఇలా వేసుకుంటున్నప్పుడే నేను పొయ్యి మీద ఆయిల్ అనేది పెట్టుకుని డీప్ ఫ్రైకి చక్కగా ఆయిల్ వేడి చేసుకున్నాను ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్లో మధ్యలోనే పెట్టుకుని మనం రెడీ చేసుకున్నటువంటి జంతికలు నిదానంగా వేసుకోవాలండి ఇలా వేసుకున్న వెంటనే దీన్ని ఫ్లిప్ చేయొద్దు దానిలోని కొంచెం బబుల్స్లా వస్తాయి కదా అవి కొంచెం తగ్గిన తర్వాత జంతికల్ని ఫ్లిప్ చేసుకోండి అలా ఫ్లిప్ చేసుకున్న తర్వాత ఆయిల్లోని పూర్తిగా బబుల్స్ పోయిన తర్వాత డిష్అవుట్ చేసుకోవటమే ఫ్రెండ్స్ అంతేనండి ఎంతో ఈజీగా ఉంది కదా అస్సలు శనగపిండి లేకుండా చాలా చక్కగాను పెసరపప్పుతోని ఇలా ఒక్కసారి జంతికలు చేసి చూడండి ఫ్రెండ్స్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో షేర్ చేయండి ఫ్రెండ్స్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు థ్యాంక్స్ ఫర్ వాచింగ్